హాయ్ ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్న హౌస్ 5 సరాల హౌస్ ఇది. స్టెప్స్ పక్కనే హ్యాండ్ వాష్ పెట్టారు చూడండి. ఇల్లు అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది ఇల్లు. మీకు చూపిస్తా చూడండి. ఇది హాలు, షోకేసు, హాల్లోనే షోకేసు, పియూపి అంతా డిజైను. ఈ సైడ్ వచ్చేసి మనం ఏదైనా ఫొటోస్ పెట్టుకుంటాం కదా, ఆ విధంగా డిజైన్స్. ఇది డైనింగ్ టేబుల్ రూము, అంటే డైనింగ్ రూము. డైనింగ్ రూమ్లో హ్యాండ్ వాష్, అది హ్యాండ్ వాష్. ఇది వచ్చేసి బెడ్రూము. బెడ్రూమ్ చూడండి, పెయింటింగ్ కానీ కలర్స్ కానీ. అది బాత్రూము, అంటే అటాచ్ బాత్రూమ్ అది. అంటే ఇది బెడ్రూమ్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటారు. మొత్తం ప్లైవుడ్, పియూపి చూడండి ఎలా ఉందో. పియూపి కానీ ఎక్సలెంట్గా ఉంది హౌస్ అయితే. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చూడండి, పియూపి. ఇది రన్నింగ్ డోర్స్. ఇది వచ్చి బాత్రూము. ఈ బాత్రూమ్ ప్రత్యేకత చూపిస్తూ ఉండండి, అట్లే ఉండండి, లైట్ వేస్తాను ఉండండి ఒక్క సెకండ్. మిర్రరు, కింద వచ్చేసి లెట్రిన్ ఉండాలి. పైన వచ్చి మన స్మోకింగ్ కానీ ఏదన్నా సంథింగ్ ఏదైనా ఉంటే ఆ ఫ్యాన్ కూడా పెట్టారు, ఫ్యాన్ డైరెక్ట్గా వెళ్ళిపోయేది. ఇది కిచెను. కిచెన్లో వచ్చేసి మీకు లైట్ వేస్తా వెళ్తారు వస్తుంది. కిచెన్లో ప్లైవుడ్ ఉన్నది. ఏడేమరా అంటే ఒకటేసారి చిప్పింగ్ కూడా పెట్టేశారు. అంటే మనం వంట చేసేటప్పుడు హెయిర్ వస్తుంది, అంటే పొగ వస్తుంది కదా, ఆ పొగ పాడిపోయేది. ఈ డైనింగ్ టేబుల్గా డిజైను. ఇది వంట రూమ్. మిద్ది మీద ప్రత్యేకత చూపిస్తా చూడండి. పైన అంటే పైన కూడా ఒక బెడ్రూమ్ ఉన్నది.